ఈ పాఠ్యాంశంలో కర్మధారయ సమాసాల్లో ఒకటైన విశేషణోభయపద కర్మధారయ సమాసం గురించి తెలుసుకుందాం. విశేషణోభయపద కర్మధారయ సమాసం. సమాసంలోని పూర్వపదం, ఉత్తర పదం రెండూ కూడా విశేషణాలుగా ఉంటాయి. ఉదాహరణకు శీతోష్ణాలు, శీతమైనది, ఉష్ణమైనది. ఈ సమాసంలో పూర్వోత్తర పదాలు రెండూ అనగా శీతము, ఉష్ణము విశేషణాలే. కాబట్టి ఇది విశేషణోభయపద కర్మధారయ సమాసం. విశేషణోభయపద కర్మధారయ సమాసానికి చెందిన ఇంకొన్ని ఉదాహరణలను పరిశీలించుదాం. సమాసపదం విగ్రహవాక్యం. మృదుమధురం, మృదువైనది, మధురమైనది. ధీరోదాత్తుడు, వీరుడైనవాడు, ఉదాత్తుడైనవాడు. హృద్యోదాత్తం, హృద్యమైనది, ఉదాత్తమైనది. ఈడు జోడు, ఈడైనది, జోడైనది. అమలోదాత్తం, అమలమైనది, ఉదాత్తమైనది. భోజ్యోష్ణం, తినదగినది, వేడైనది. సరసగంభీరం, సరసమైనది, గంభీరమైనది. ఎత్తుపల్లం, ఎత్తైనది, పల్లమైనది. నిమ్నోన్నతం, నిమ్నమైనది, ఉన్నతమైనది. ఈ విధంగా విశేషణోభయపద కర్మధారయ సమాసానికి అనేక ఉదాహరణలను చెప్పుకోవచ్చును.